Pura Local.
Welcome to Pura Local. రాష్ట్ర కేబినెట్ భేటీలో చర్చించి ఆమోదం లభించిన అంశాలను మంత్రులు అధికారికంగా వెల్లడించారు. మంత్రివర్గ సమావేశంలో ప్రధానంగా స్థానిక ఎన్నికల అంశంపై చర్చించినట్టు తెలిపారు. ముందు పార్టీ పరంగా బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పించి గ్రామ పంచాయతీ ఎన్నికలు నిర్వహించాలని రాష్ట్ర మంత్రివర్గం నిర్ణయించింది. పంచాయతీలకు వచ్చే ఏడాది మార్చ్ ఆఖర్లోగా ఎన్నికలు నిర్వహించకపోతే పదిహేనవ ఆర్థిక సంఘం నుంచి రావాల్సిన మూడు వేల కోట్లు నిలిచిపోయే ప్రమాదం ఉన్నందువలన ఈ నిర్ణయం తీసుకున్నట్లు మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి తెలిపారు. రాష్ట్ర సచివాలయంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధ్యక్షతన జరిగిన మంత్రివర్గ సమావేశంలో నిర్ణయాలను మంత్రి అడ్లూరి లక్ష్మణ్, ప్రభుత్వ సలహాదారులు షబీర్ అలీతో కలిసి పొంగులేటి వెల్లడించారు. స్థానిక సంస్థల్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లను కల్పిస్తూ అసెంబ్లీలో బిల్లు ఆమోదించి గవర్నర్కు పంపితే అక్కడ ఆగిపోయింది. ఆర్డినెన్స్ తీసుకొస్తే హైకోర్టు స్టే విధించింది. సుప్రీంకోర్టుకు వెళ్తే అక్కడ డిస్మిస్ అయింది. చిత్తశుద్ధితో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పించాలని ప్రయత్నం చేసినా కేంద్రం నుంచి సహకారం లేదు. కోర్టులోనూ ప్రభుత్వానికి వ్యతిరేకంగా నిర్ణయం వచ్చింది. పంచాయతీలకు ఎన్నికలు నిర్వహించకపోతే నిబంధనల ప్రకారం పదిహేనవ ఆర్థిక సంఘం నుంచి రావాల్సిన మూడు వేల కోట్ల నిధులు వచ్చే మార్చితో మురిగిపోయే పరిస్థితి కూడా ఉంది. దీంతో పాటు గ్రామాల్లో పాలనా వ్యవస్థ పూర్తిగా నిర్వీర్యం అవుతున్న నేపథ్యంలో వీలైనంత త్వరగా ఎన్నికలు నిర్వహించాలని మంత్రివర్గం నిర్ణయించింది. డిసెంబర్లోనే పంచాయతీ ఎన్నికలను పూర్తి చేసేందుకు కసరత్తు ప్రారంభించాలని, అందుకు అవసరమైన ఏర్పాట్లు చేయాలని అధికారులను కేబినెట్ ఆదేశించింది. ఒకవేళ ఇప్పుడు ఎన్నికలకు వెళ్లాలంటే యాభై శాతం మించకుండా రిజర్వేషన్ల జాబితాను మరోసారి డెడికేటెడ్ కమిషన్ నుంచి తెప్పించాల్సి ఉంటుంది. గ్రామ పంచాయతీల సర్పంచ్లు, వార్డు సభ్యుల రిజర్వేషన్ల సంఖ్యపై డెడికేటెడ్ కమిషన్ నుంచి నివేదిక కోరాలని మంత్రివర్గం తీర్మానించింది. వారం రోజుల్లో ఈ ప్రక్రియను పూర్తి చేసి కేబినెట్ ఆమోదం పొందాలని కూడా సూచించింది. బీసీ రిజర్వేషన్లపై కోర్టులో తీర్పులు కొలిక్కి వచ్చిన తర్వాతే ఎంపీటీసీ, జెడ్పీటీసీ, మున్సిపల్ ఎన్నికలపై నిర్ణయం తీసుకోవాలని కేబినెట్ సమావేశంలో సుదీర్ఘంగా చర్చించిన తర్వాతే నిర్ణయం తీసుకున్నట్టు మంత్రి తెలిపారు. రాష్ట్రానికి రావాల్సిన మూడు వేల కోట్లు వదులుకోవడం ఇష్టం లేక పంచాయతీ ఎన్నికలు మాత్రమే పెట్టాలని తీర్మానించినట్టు మంత్రి పొంగులేటి తెలిపారు. ఇవి ఇప్పటివరకు అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Pura Local.